మన రానా ముందుకు మెల్లిగా మెల్లిగా ఉండు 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 మెల్లిగా ఉండు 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 ఉండు. ఆడేనుకు.
ఏ అన్నం పచ్చి తప్పకుండా కొట్టండి అన్నా. ఏం లేదన్నా, అందరూ చెప్పాలి కానీ ప్రేమ అభిమానం కాస్ట్లీలా ఏం లే మాకు. అదైతే మగవాడు మా ఆయన గెలిచినాడు నా అందరి పైకి లక్షలు ఖర్చు పెట్టి కోట్లు ఖర్చు పెట్టినా కూడా మా ఆయన గెలిచినాడు.
నెక్స్ట్ నా కొడుకు మోహన్ రెడ్డి నాయకత్వం, మోహన్ రెడ్డి నాయకత్వం.
నా మునిగిన ఎట్టమైనాడు
ఏంది
పబ్లిక్ పిలుస్తానే వచ్చినాను అంతా.
తీసుకోండి తీసుకోండి.
ఒక్క నిమిషం. ఓకే ఓకే
చాలేగా.
ఓకే. ఉండు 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 ఉండు.
మజా.
మోహన్ రెడ్డి నాయకత్వం, మోహన్ రెడ్డి నాయకత్వం. మర్చిపోద్దమ్మా, అందరం మంచి వాళ్ళని గెలిపించుకుందాం, ప్రొద్దుటూరును కాపాడుకుందాం, మంచి వ్యక్తిని గెలిపించుకుందామా. ఓకేమ్మా, ఓకేమ్మా, సంతోషం. ఖచ్చితంగా ఖచ్చితంగా సాయం చేస్తా. ప్రొద్దుటూరును కాపాడుకుందాం. ఏమ్మా?
బాగా చేసి దేవుని అయితే జగన్ సార్ టికెట్ మనకి ఇస్తున్నాడు అనుకో, ఈ ఊరంతా ఈ- ఈ వీధి వీధి బ్రహ్మాండంగా చేస్తాం, ఏ సమస్య లేకుండా చేస్తాము. జ- జగన్ సార్ అభివృద్ధి పనులకు చూసి ఖచ్చితంగా ఇక్కడ మార్చితే మంచి మెజార్టీ వస్తుంది. మీరందరూ సహకరిస్తారు. ఓకేనా? చూడు చూడండి చూడండి చూడు. చూడాలా చూడు.
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గము శ్రీనివాస నగర్ లో పంతొమ్మిది పదహైదు తొమ్మిదో వార్డు తిరిగాము. ఎక్కడ చూసినా మాకు మా కుటుంబానికి ఎనలేని ఆదరాభిమానాలు ఉన్నాయి. ఎవరైతే ప్రజల్లో మమేకమై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు, మంచి వ్యక్తులకు టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పటికీ నడుచుకుంటానే ఉన్నాము. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ఆదరణ, ప్రజల ఆదరాభిమానము, ఈ స్పందన చూసి ఖచ్చితంగా ఎవరైతే ప్రొద్దుటూరులో గెలుస్తారో వారికి టికెట్ ఇస్తారో అది నాకు ఖచ్చితంగా టికెట్ ఇస్తారని చెప్పి నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను. నాకు ప్రొద్దుటూరు బాగుపరిచేయడానికి, మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు అన్ని శక్తులు ఉన్నాయి. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు టికెట్ ఇస్తే దాదాపు నేను ఫస్ట్ చెప్పాను, ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తానని చెప్తున్నాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ప్రజా ఆదరణ ఒక్క వార్డులోనే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గాల్లోనే మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూసి ఎక్కువ శాతం ప్రజలు మాకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రొద్దుటూరు ప్రశాంతత కోసం నిన్న కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చేసినటువంటి సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు, వారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము మేము ప్రజల్లో మాకు ఉండేటువంటి ఆదరాభిమానాలు చూపించాలా. మాకు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు టికెట్ ఇస్తారు. మేమేమీ లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చినప్పుడే క్యాండిడేట్ అని మేము డిసైడ్ అవుతాం. ఖచ్చితంగా ఇంకా ఇంతవరకు ప్రభుత్వం ఎవరికి సీటు కేటాయించలేదని మాకు తెలుసు. ఎంపీ గారు కొన్ని ప్రజలు ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆదరాభిమానము మా మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో వస్తున్నారు. వారికి మేమంటే మా కుటుంబం అన్న ఎంతో వారికి అభిమానము మీరు చూశారు. వారి యొక్క ముస్లిం సోదర సోదరులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తున్నారు. ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో గెలుస్తాను.
ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్క విషయం అణు అణువు తెలుసు. ప్రొద్దుటూరు విషయం, ఎవరు ఏకాటలు, ఎవరు మంచి, ఎవరు ప్రజలు ఉన్నారు, ప్రజల ఆదరాభిమానం ఎవరుకుందని చెప్పి ఎవరు మేము అడగాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయము గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు, అవినాష్ రెడ్డి అన్నకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరులో మార్పు జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. ఏదో కాలేదు. ఆయనకు కాకుండా ఎవరికి వచ్చినా ఖచ్చితంగా చేస్తా. వైఎస్ఆర్ కుటుంబంలో ఇస్తే మనకి యాభై వేల ఓట్లు పైన వస్తాయి. ఆయన చేసే మా పునరాలోచన మేము చేస్తాం. కారణం ప్రజల అభిమానం చూడండి, మీ ముందరే మీరే చూసారు. ఫస్ట్
జెండా లేదు, ఏం లేదు, అజెండా లేదు, ఒక లేదు.
మేమంటే జగన్, జగన్ అంటే నేను, అది అందరికీ తెలుసు. పొద్దుటూరు నియోజకవర్గంలో శివచంద్రారెడ్డి అంటే జగన్ వైఎస్ కుటుంబానికి ఆప్యాయత అభిమాని అని. అయితే ఈ యొక్క ప్రోగ్రామ్ ఇచ్చేసినటువంటి వారికి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చినటువంటి నా సోదరులు, సోదరీమణులు, మా నాయకులు. నేను ఎందుకంటే నేను తిరిగేది మా యొక్క వ్యక్తిత్వం వైఎస్ఆర్ కుటుంబానికి మొత్తం తెలుసు. శివచంద్రారెడ్డి అంటే ఏంది, శివచంద్రారెడ్డి ఎట్లా ఉంటారు, ఏం చేద్దాం అనేది వాళ్ళ కుటుంబానికి అందరికీ తెలుసు. కనుక ఖచ్చితంగా నాకే టికెట్ ఇస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.